జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులరా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచూ ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపావార్త కీర్తనల గ్రంథము యాభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, ఈ మాట భక్తుడైన దావీదు తనను గూర్చి తానే సాక్ష్యం చెప్తా ఉన్నాడు. వాస్తవానికి దావీదు జీవిత విధానాన్ని మనం పరిశీలిస్తే చిన్ననాడే తల్లిదండ్రులకు దూరపరచబడి, అన్నల ద్వారా తృణీకరించబడి, ఒంటరిగా గొర్రెలు కాచుకునే ఒక గొర్రెల కాపరిగా బ్రతుకుతున్నాడు. దేవుని కృపను బట్టి వివాహం అయినప్పటికీ తన మామయ్య అయిన సౌలు ద్వారా కొన్ని సంవత్సరాలు తరమబడ్డాడు. దేవుని మహాకనికరమును బట్టి దావీదు రాజైనప్పటికీ కూడా తన ఇంటిలో ఉండే తన కుమారులే తనకు విరోధంగా లేపబడ్డారు. అయితే ఇన్ని పోరాటాలు దావీదుకు వచ్చినా, ఇన్ని శ్రమలు దావీదు జీవితంలో అనుమతించబడిన దేవుని విషయంలో, దేవుని మందిరములో తన జీవిత విధానం విషయంలో కూడా అతడు చెప్తున్న సాక్ష్యం ఏంటో తెలుసా? నేను నా దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నానని. మనము కూడా ఈ కడవరి దినాలలో దేవుని మందిరానికి వెళ్తున్నాము అంటే వెళ్ళాము అని కాదు, కానీ మనము దేవుని మందిరంలో ఎలాంటి స్థితి కలిగిన వారమై ఉన్నాము అని ఒకసారి మనం పరిశీలించుకొని దావీదు వలె పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండునట్లుగా ప్రయాసపడాలి. ఈ దినమున ఒలీవ చెట్టులో ఉండే సుగుణాలు మనం తెలుసుకుని, ఆ ఒలీవ చెట్టులో ఉండే ప్రతి సుగుణం మనం అన్వయించుకొని ఆత్మీయంగా అలాగున నడిపించబడి ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుని ప్రియులారా, మొట్టమొదటిగా ఒలీవ చెట్టులో ఉండే గుణం ఏంటో తెలుసా? అది ఎన్నటికీ చావక ఎల్లప్పుడూ జీవం కలిగినదై ఉంటుంది. ప్రియులారా, భక్తుడైన పౌలు ఇలాగ అంటున్నాడు, జీవించుచున్నది నేను కాదు, క్రీస్తు యేసే నా యందు జీవించుచున్నాడు. ఇప్పుడు జీవించుచున్న జీవితం కూడా క్రీస్తు యేసునందు విశ్వాసం మూలంగా జీవించుచున్నాను అంటున్నాడు. వాస్తవానికి మనము ఆత్మీయంగా జీవం కలిగిన వారంగా క్రీస్తు యేసునందు జీవించు వారంగా ఉండాలి. ఈ రోజున చాలామంది అపరాధముల చేత పాపముల చేత క్రైస్తవులే చచ్చిన వారై ఉంటున్నారు. పేరుకు బ్రతికి ఉన్నారు కానీ ఆత్మీయంగా చచ్చిన అనుభవాలు కలిగిన వారై ఉన్నారు. కానీ ఒలీవ చెట్టు ఎట్లాంటిదో తెలుసా? అది క్రీస్తు యేసులో నిరంతరం జీవించినది. మనం కూడా అలాగున ఎల్లప్పుడూ జీవించే వ్యక్తులుగా, క్రీస్తునందు ఉనికి కలిగిన వ్యక్తులుగా బ్రతకాలి. రెండో మాటను మన పరిశుద్ధ గ్రంథంలో న్యాయాధిపతుల గ్రంథంలో చదివితే ఒలీవ నూనె అనేకులని సన్మానించడానికి ఉపయోగిస్తారు. ప్రియులారా, క్రొత్త నిబంధన కాలంలో ఒకరిని ఒకరు ఘనముగా ఎంచుకునుడి, ఏమాత్రం కూడా ఒకరిని ఒకరు కించపరుచుకొనక దూషించుకొనక ఒకరిని ఒకరు ఘనముగా ఎంచుకునుడి అనే వాక్యమును బట్టి మనము ఇతరుల్ని సన్మానించే వ్యక్తులుగా ఉండాలి. ఇతరుల్ని మనకంటే యోగ్యులుగా ఎంచే వ్యక్తులుగా ఉండాలి. ఇతరుల్ని మనం ఘనపరిచే వ్యక్తులుగా ఉండాలి. ప్రియులారా, యేసుక్రీస్తు శిష్యులతో అంటున్నాడు, మీరు నాకంటే ఘనమైన కార్యాలు చేస్తారని. కాబట్టి మనము కూడా ఇతరుల ఎడల సన్మానాన్ని చూపించే వ్యక్తులుగా ఉండాలి. అంత మాత్రమే కాదు, ఒలీవ నూనె ప్రత్యక్ష గుడారములో దీపములు వెలిగించినట్లుగా వాడబడుతుంది. క్రొత్త నిబంధన కాలంలో కూడా ఒలివ నూనె ద్వారా ఈ ఈ కాలంలో కూడా ఒలివ నూనె ద్వారా ఎంతోమందికి ఉపయోగాలు ఆరోగ్యపరంగా కానీ అలాగే ఆహార విషయంలోనే కానీ ఎన్నో రకములుగా ఉపయోగపడుతుంది. అలాగే మనము కూడా దేవుని పరిచర్యలోనూ అలాగే ఇటు భౌతికంగా లోకంలోని మనుషులకి అనేక విధములుగా ఉపయోగపడేవాది ఉపయోగపడే వారిగా ఇటు దేవునికి మనుషులకి మనం అనేకమైన ఉపయోగములు ఇచ్చేవారిగా, అనేకులకి పరిచర్య చేయవారిగా, అనేకులకి ప్రయోజనకరమైన వ్యక్తులుగా మార్చబడాలి. అంత మాత్రమే కాదు, నాలుగు విషయాన్ని మనం గమనిస్తే ఆమోసు గ్రంథంలో రాయబడిన, హోషేయ గ్రంథంలో రాయబడిన మాట ఒలివ చెట్టు సౌందర్యం కలిగినదని. ప్రియులారా, దేవుడు ఏం కోరుకుంటున్నాడు? కుమారి ఆయన్ని సౌందర్యమును కోరుకుంటున్నాడని కీర్తనలు చదువుతున్నాం. బాహ్య సౌందర్యం కంటే కూడా దేవుడు ఆత్మ సౌందర్యాన్ని కోరుకుంటున్నాడు. దేనికంటే ఆయన పై రూపంలో లక్ష్యం చేయక అంతరంగంలో లక్ష్యం చేసే దేవుడు. కాబట్టి అంతరంగ సౌందర్యం మనం కలిగిన వారమై ఒలీవ చెట్టు వలె సౌందర్యం కలిగిన వ్యక్తులుగా ఉండాలి. అనగా అంతరంగ సౌందర్యం, పరిశుద్ధత, తగ్గింపు, వినయం, విధేయత, లోబడుట, దేవుని ఆరాధించుట, దేవుని స్తుతించుట, ఇలాంటి దైవ గుణములన్నీ కూడా అంతరంగ సౌందర్యానికి సంబంధించినవి. కాబట్టి మనము ఆత్మచేత నింపబడుతూ ఇలాగున్న ఆత్మ సౌందర్య ఆత్మ సంబంధమైన సౌందర్యం కలిగిన వ్యక్తులుగా జీవించాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒలీవ చెట్టు ఎన్నో ఉపయోగాలను, ఎన్నో మాదిరికరమైన గుణాలను కలిగి ఉన్నది. కాబట్టి మీరు కూడా ఒకసారి ధ్యానించండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దినమున మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రాలు. ఆ తండ్రి, ఒలీవ చెట్టు వల్లే ఎలాగ దావీదున్నారో మేము కూడా అలాగే ఉండునట్లుగా సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.